హాయ్ అండి, నేను ఈరోజు దేవుడికి నైవేద్యం పెట్టడానికి పాయసం చేయబోతున్నాను. టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో 1 గ్లాస్ పాలు, 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. అందులోనే ఒక 2 ఇలాచీలు దంచి వేసుకున్నాను. తర్వాత పాలు పొంగాయండి. తర్వాత చిన్న గ్లాస్ రైస్ వేసుకున్నాను. అలాగే శనగపప్పు, కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టుకున్నానండి ఒక గంట ముందు. అది కూడా యాడ్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా ఉడికించాలండి. అన్నము మొత్తం ఉడికిపోయాక తురుముకున్న బెల్లం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి బెల్లము. తర్వాత బెల్లం మొత్తం కరిగిపోయి అన్నంతో కలిసి ఉడికేదాకా ఉడికించుకోవడమే. లాస్ట్లో కిస్మిస్ని నెయ్యిలో వేయించి తీసుకోవాలండి. అంతే, రెడీ అండ్ సింపుల్ పాయసం.